పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం చిట్టవరంలోని బడుగు బలహీన వర్గాల నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథులు వంగవీటి రాధా సతీమణి రంగా కోడలు వంగవీటి పుష్పవల్లి, నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి చాగంటి మురళీకృష్ణ చిన్నారులు పాల్గొని వంగవీటి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం చిట్టవరం గ్రామస్తులు ఏర్పాటు చేసిన నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయకర్ మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగాను యువత ఆదర్శవంతంగా తీసుకుని జీవించాలని పిలుపునిచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం రంగా చేసిన కృషి ఎనలేదంటూ కొనియాడారు.
వెంకటేష్ కొంచెం వెంకటేష్ కొంచెం.
వంగవీటి మోహన్ రంగా గారు పేరుకి పరిచయం అవసరం లేదు. రాష్ట్రం మొత్తం ఈరోజు డెబ్బై ఏడవ జయంతి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. రాష్ట్రం మొత్తం మీద ఈ జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా ఈరోజు చిట్టవరం రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ జక్కు అమ్మాణి గారికి, బాబ్జీ గారికి రెండో కుమార్తెగా పుట్టడం నా అదృష్టంగా ప్రతిరోజు తలుచుకొని రోజు అంటూ ఉండదు. అండ్ పెళ్ళయిన తర్వాత వంగవీటి గారి ఇంట్లో అడుగు పెట్టడం అనేది అదృష్టంతో పాటు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాను. రాధా గారిని అందరూ ఒక నాయకుడిలాగా ఎట్లా చూస్తూ ఉంటారు, నేను నా భర్త కన్నా కూడా నాయకుడిగా చూడడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మోహన్ రంగా గారు చేసిన ప్రతి ఒక్క మంచి పని దశాబ్దాలు దశాబ్దాలు దాటి, జనరేషన్స్ అండ్ జనరేషన్స్ దాటి ఈరోజు ఇంత చిన్న పిల్లలు కూడా మోహన్ రంగా గారి పేరు చెప్తున్నారు అంటే ఆయన యొక్క స్ఫూర్తి ఎంతమందికి ఒక ఇన్స్పిరేషన్గా నిలిచింది అనేది ఒక ఉదాహరణగా ఉంది. సో అట్లాంటి లెగసీని, అట్లాంటి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మా వంగవీటి రాధా గారికి ఒక నాయకుడి లాగానే కనిపిస్తూ ఉంటారు. సో మీతో పాటు నేను కూడా ఆయన అభిమానంలో ఫస్ట్ ఉంటాను అన్న అన్న దానికి నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ చిట్టవరం గ్రామస్తులందరికీ నా ప్రత్యేకంగా నాకు కృతజ్ఞతలు. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆయన ఇన్స్పిరేషన్ కానీ, లేకపోతే ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన పేద ప్రజలకి ఎట్లా అండగా నిలబడ్డారు, కులమతాలకి అతీతంగా నిలబడ్డ ఒక నాయకత్వ విజన్ అనేది ముందుకెళ్తోంది. సో దీన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు చిట్టవరం గ్రామస్తులందరికీ నా కృతజ్ఞతలు. అండ్ సమయం వృధా చేయాలని అనుకోవట్లేదు, చాలామంది వేచి చూస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరి వ్యక్తి ఎంతో మహోన్నత వ్యక్తి అయినటువంటి కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి శుభ సందర్భంలో మన నర్సాపురం నియోజకవర్గం నుంచి మనందరం కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ శుభాభినందనలు తెలియజేసుకుందాం. అదే అదేవిధంగా మహిళలు కూడా వచ్చారు ఈ రోజున. వారికి ప్రత్యేకంగా మరి ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని మరి నిరంతరం కూడా ఏర్పాటు చేసి మరి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా వెంకటేష్ ఆధ్వర్యంలో చిట్టవర గ్రామ సోదరులందరూ కూడా అంటే రంగా గారి కాంస్య విగ్రహాన్ని కూడా చాలా చక్కటి విగ్రహాన్ని మన నర్సాపురం నియోజకవర్గంలో ఎక్కడ లేని లేనిది మరి చిట్టవర చిట్టవర గ్రామంలో రంగా విగ్రహ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటేష్ టీం అందరికీ కూడా, చిట్టవరం గ్రామ సోదరులందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రంగా గారి గురించి మనకు అందరికీ తెలుసున్నది. మరి ఆయన అంటే ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, ప్రత్యేకంగా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాల కోసం మరి ఆ రోజున ఆయన పోరాటం చేసిన సందర్భం, ఆ రోజు ఆయన చనిపోయే సందర్భంలో కూడా వెనకబడిన వర్గాల కోసం ఆయన ఆ రోజు పోరాటం చేసుకుంటూ చనిపోవడం జరిగింది. అంటే అతి చిన్న వయసులో కూడా ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసం, ప్రజల కోసం ఆయన నిరంతరం శ్రమించే వ్యక్తి. అలాంటి మహోన్నత వ్యక్తి మరి ఈ రోజున డెబ్బై ఏళ్ళ జయంతి సందర్భంగా ఆయన మనకు లేకపోయినా, మన దగ్గర ఆయన లేకపోయినా ఆయన ఆశయాలు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలతో ప్రత్యేకంగా యువత మరి ఇన్స్పిరేషన్గా తీసుకుని మరి రాబోయే రోజుల్లో మనందరం కూడా ప్రజలకు కానీ మరి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వర్గాలందరికీ కూడా మనందరం నిరంతరం కూడా అందుబాటులో ఉండవలసిన అవసరం ఉంది. మరి దానిలో భాగంగానే మరి వాళ్ళు వెంకటేష్ చూడండి, మరి వృద్ధులు పెద్దలందరూ ఉన్నారు, మహిళలు కూడా. మరి ఆయన ఆర్థికంగా బలవంతుడు కాకపోయినా సరే ఆయన స్తోమతకు మించి ఈ రోజున చాలా మందికి చూస్తున్నాం, ఇవాళ నిత్యావసర వస్తువులు మరి పంపిణీ చేస్తున్నారు. నేను గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, రంగా గారి విగ్రహం ప్రతి గ్రామాల్లో కూడా ఉండవలసిన అవసరం ఉంది. నాకు వాళ్ళ నర్సాపురం నియోజకవర్గ ప్రజలు ఒక ఎమ్మెల్యే స్థాయి అవకాశం కల్పించారు నాకు. రాబోయే రోజుల్లో రంగా గారి విగ్రహాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించుకునే విధంగా, నియోజకవర్గం కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గుర్తించుకునే విధంగానే ఒక మంచి ప్లేస్ లో ఒక బ్రహ్మాండమైన కాంస్య విగ్రహాన్ని నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.